ఈరోజు వీడియో అప్లోడ్ చేయాలని మా అమ్మని Easy recipe ఉంటే చేయమా, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలి అని అంటే, మటన్ ఉందిగా mutton curry చేస్తా అనింది. మా నేను చెప్పింది Easy recipe మా అంటే, నేను చేసే వంటని చూస్తే వంట రాని వాళ్ళు కూడా వంట చేస్తారు అని చెప్పింది. సర్లే అని ప్రాసెస్లో ఎంటర్ అయ్యాం. మటన్ బాగా కడుక్కొని రెండు ఆనియన్స్ కట్ చేసుకొని సాల్ట్, పసుపు, చెక్క, లవంగాలు ఇవన్నీ ఫస్ట్ కుక్కర్లో వేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మటన్ పెట్టుకోవాలి. అప్పటి వరకు మసాలాకి కావాల్సిన టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, తురిమిన కొబ్బరి ఇవన్నీ ఒక జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చాక మటన్ ముక్కలు ప్లేట్లో తీసుకొని అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మనం తయారు చేసుకున్న మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మటన్ ముక్కలు కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం లెమన్ జ్యూస్ పిండి కుక్కర్ కట్టేస్తే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చాక మన mutton curry రెడీ. ఈ రెసిపీ మొత్తం చూశాక ఇంత సింపులా అనిపించింది. మీకు కూడా అనిపించి ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటివి మోర్ కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.